Gen Z ఆగ్రహంతో అల్లకల్లోలమైన నేపాల్లో పరిస్థితులను అదుపులోకి తీసుకొచ్చేందుకు ఆ దేశ ఆర్మీ రంగంలోకి దిగింది. కర్ఫ్యూ ప్రకటించింది. మరోవైపు నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ ఇవాళ నిరసనకారుల బృందంతో సమావేశం కాబోతున్నారు. ఈ నేపథ్యంలో యువ ఆందోళనకారులు తమ డిమాండ్స్ ను వెల్లడించారు. రాజ్యాంగాన్ని తిరిగి రాయాలని వారు డిమాండ్ చేశారు. ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తున్న భారత్ సరిహద్దుల వద్ద భద్రతను కట్టుదిట్టం చేసింది. సామాజిక మాధ్యమాలపై నేపాల్ ప్రభుత్వం నిషేధం విధించడంతో ఒక్కసారిగా పెల్లుబికిన ఆందోళన తీవ్రతకు కేపీ శర్మ ఓలీ ప్రధాని పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. దాంతో తదుపరి ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు పరిస్థితులను చక్కదిద్దేందుకు ఆర్మీ బాధ్యతలు తీసుకుంది. ఈ క్రమంలో సైనికులు రాజధాని కాఠ్మాండు వీధుల్లో పహారా కాస్తున్నారు. ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని కోరారు. నిరసనకారులు చర్చలకు రావాలని Chief of Army Staff General Ashok Raj పిలుపునిచ్చారు. ఇక ఈ కర్ఫ్యూ వేళ విధ్వంసం, దోపిడీ, దాడులు వంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అటు రెండు రోజులుగా ఆందోళనకారులు సృష్టించిన విధ్వంసంతో కాఠ్మాండు సహా వివిధ పట్టణాల్లో తగలబడిన భవనాలు మసిపూసి నల్లగా దర్శనమిస్తున్నాయి. రోడ్లపై ఎక్కడికక్కడ కాలిపోయిన టైర్లు, ఆందోళనకారులు విసిరిన రాళ్లు, వస్తువులే దర్శనమిస్తున్నాయి. అటు సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేయడంతో గోడలపై జెన్జీ విజయం సాధించిందంటూ రాశారు ఆందోళనకారులు. అలాగే నేపాల్లో అవినీతి ఆపండి అంటూ గోడలపై ఆందోళనకారులు రాసిన రాతలు కనిపిస్తున్నాయి. అటు నేపాల్లో పరిస్థితులను భారత్ క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఇప్పటికే భారత విదేశాంగ శాఖ నేపాల్లో ఉంటున్న ఇండియన్స్ జాగ్రత్తగా ఉండాలని సూచించింది. మరోవైపు ఇండో నేపాల్ సరిహద్దుల్లో ఆర్మీ భారీగా మోహరించింది. కాఠ్మాండులో పరిస్థితులతో ఇండియా అలర్ట్ అయింది. ఇండో నేపాల్ సరిహద్దుల్లో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ బలగాల మోహరింపు పెంచారు. ఇక నేపాల్లోని భారతీయుల సహాయార్థం టోల్ ఫ్రీ నంబర్లను ఏర్పాటు చేశారు. భారతీయులు ఎవరూ ప్రస్తుతం నేపాల్ వెళ్లవద్దని విదేశాంగ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు ఢిల్లీ నుంచి కాఠ్మాండు బయలుదేరిన రెండు ఇండిగో విమానాలు దారి మళ్లించారు. కాఠ్మాండులో ప్రతికూల పరిస్థితులతో పాటు త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయం చుట్టూ పొగలు ఎగిసిపడుతూ ఉండడంతో విమానాశ్రయాన్ని మూసివేసినట్టుగా నేపాల్ పౌర విమానయాన అథారిటీ తెలిపింది. మరోవైపు దేశీయ విమానాలు ఇప్పటికే నిలిపివేశారు. ఇప్పుడు అంతర్జాతీయ విమానాలపై కూడా ప్రభావం పడబోతుంది. ఢిల్లీ నుంచి కాఠ్మాండు వెళ్లే సర్వీసెస్ ను నిలిపివేస్తున్నట్లుగా ఎయిర్ ఇండియా, ఇండిగో విమానయాన సంస్థలు ప్రకటించాయి. ఇక నేపాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలు హింసాత్మకంగా మారాయి. తొలి రోజు నిరసనకారులను అదుపు చేసేందుకు పోలీసులు జరిపిన కాల్పుల్లో ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. దాంతో నిరసనలు మరింత ఉధృతరమయ్యాయి. నిరసనల దెబ్బకు ప్రభుత్వం దిగొచ్చింది. సోషల్ మీడియాపై బ్యాన్ను ఎత్తివేసింది. పలువురు మంత్రులు రాజీనామాలు చేశారు. అయినా నిరసనకారులు శాంతించలేదు. ఇక రెండో రోజు మంత్రులు, ప్రధానమంత్రి, మాజీ ప్రధానులు ఇల్లే లక్ష్యంగా దాడులు చేశారు. నిరసనల సందర్భంగా పోలీసులకు నిరసనకారులకు మధ్య జరిగిన ఘర్షణల్లో రెండో రోజైన మంగళవారం కూడా ఇద్దరు మరణించారు. దాంతో మృతి చెందిన మొత్తం నిరసనకారుల సంఖ్య ఇరవై రెండుకు పెరిగింది. ఇక నేపాల్లో చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలపై ప్రధాని మోదీ స్పందించారు. ఈ ఘటన హృదయ విదారకరమైందన్నారు. అనేక మంది యువత ప్రాణాలు కోల్పోవడంపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. నేపాల్లో శాంతికి ప్రజలు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు ప్రధాని మోదీ. నేపాల్ పరిణామాలపై ప్రధాని మోదీ నేతృత్వంలో భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశమైంది. అక్కడి పరిస్థితులను సమీక్షించింది. నేపాల్లో స్థిరత్వం, శాంతి భారత్కు అత్యంత ముఖ్యమైనవిగా ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా తెలిపారు.